డిసజ్ఞ లక్ష్మి రెడీయా? నో, ఆవిడ టవర్ లేదు.
ఎస్ గురుగారు. ఎస్ గురుగారు.
కమాన్. భూతగ్రామః స ఏవాయం
భూతగ్రామః స ఏవాయం
భూత్వా భూత్వా ప్రలీయతే
భూత్వా భూత్వా ప్రలీయతే.
రాత్ర్యాగమే అవశః పార్థ
రాత్ర్యాగమే అవసః పార్థ
ప్రభవత్యహరాగమే
ప్రభవత్యః రాగమే
ప్రభవత్యహరాగమే.
ప్రభవత్యః రాగమే.
Okay okay right.
గురువుగారు,
Next చెప్పమ్మా.
ప్రభవత్యః రాగం అంటే ఏంటి గురువుగారు?
అహరాగమే అంటే పగలు వచ్చినప్పుడు, ప్రభవతి అంటే ఉత్పన్నమగుతుంది. రాత్రి మీరు నిద్రలో మీరు ఉంటారో లేదో మీకు తెలియదు కదా.
తెలీదు గురువుగారు.
ప్రభవతి అంటే పుట్టుట.
ఎస్ గురువుగారు.
ఆ పగలు వచ్చినప్పుడు డిసజ్ఞ కనిపిస్తుంది, రాత్రి అయినప్పుడు మళ్ళీ డిసజ్ఞ కనపడదు.
ఎస్ గురువుగారు.
నిద్రపోయినప్పుడు డిసజ్ఞ డిసజ్ఞకు మాత్రమే కనపడదు.
ఎస్ గురుగారు.
ప్రపంచం మొత్తం కూడా శూన్యమైనప్పుడు ప్రపంచానికి కనిపిస్తుందే?
లేదు గురుగారు.
అది ప్రభవతి అహరాగమే అంటే పగలు మాత్రమే కనిపిస్తుంది.
ఓకే గురుగారు.
అంటే తాను స్పృహలో ఉన్నప్పుడు తనకు కనిపిస్తాడు, తన స్పృహలో లేనప్పుడు తనకు కనిపించడు కదా.
ఎస్ గురుగారు.
అదే మొదటి నేను స్థితి. అది మొదటి, ఆ మొదటి నేను ఏది ఎక్కడుంది అనేది తర్వాత ట్వంటీ ఇరవై శ్లోకంలో వస్తుంది.
ఓకే గురు.
ఇప్పుడు చెప్పింది నీకు సింపుల్ గా మిగతా వాళ్ళందరూ కూడా బాగా నోట్ చేసుకోండి. పద్దెనిమిదో శ్లోకంలో చెప్పింది మూడో నేను,
ఎస్ గురుగారు.
పంతొమ్మిదో శ్లోకంలో చెప్తాను రెండో నేను,
ఎస్ గురుగారు.
ఇరవయో శ్లోకంలో చెప్ ఇరవయో శ్లోకంలో చెప్పబోయేది మొదటి నేను.
మొదటి నేను గురుగారు.
ఎస్, అంటే మొదటి నేనులో ఈ మూడో నేను రెండో నేను అనేది భ్రాంతి.
ఎస్ గురుగారు.
Right, next.